నమస్తే, welcome to my channel Govindareddy dragon fruit farm. ముందుగా ఈ ఛానల్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క అన్నకి, తమ్మునికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూస్తున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అది అల్ల ఒక మందులో.
ఈరోజు టాపిక్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్లో ప్రధాన సమస్యలు ఒకటైన వేరుకుళ్ళు, వేరుపురుగు, బుడమకుళ్ళు నివారణ గురించి తెలుసుకున్నాము. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఏ మందు వాడాలో, ఎలా వాడాలో, ఎప్పుడు వాడాలో అన్నీ వివరంగా చెప్తాను. మనకు ఆగస్టు నుంచి వర్షాలు ఎక్కువగా వస్తున్నందున డ్రాగన్ ఫ్రూట్ వేరుకుళ్ళు మరియు బుడమకుళ్ళు వస్తుంది. మనము ఆల్రెడీ బోదులో ఎరువు కానీ, చెక్క కానీ, గొర్రెల ఎరువు కానీ రకరకాల ఎరువులు వేసింటాము. దాని వలన వేరు పురుగు, రెండు రకాల వేరు పురుగులు ఉంటాయి.
కనిపిస్తుంది ముళ్ళు.
ముఖ్యమైనది ఇలాంటి వేరు పురుగు.
క్యామ్కి ఏమన్నా.
ఈ వేరు పురుగు అయితే డ్రాగన్ ఫ్రూట్కి ప్రధాన శత్రువు అనే చెప్పవచ్చు. ఈ వేరు పురుగు మొక్క మొదల్లో చేరి వేరును అంతా తింటుంది. అందువలన మొక్క ఉన్నట్టుండి చనిపోతుంది. వేరుకుళ్ళు మరియు వేరు పురుగు ఇంకా బుడమ తెగులు, ఈ మూడు రకాల తెగుళ్ళకై GSP company వారి PCT అనే మందు సమర్థంగా పనిచేస్తుంది. ఈ మందు అయితే నేను కూడా వాడాను, వేరే రైతులకు కూడా వాడించాను. రిజల్ట్ అయితే మంచిగా అనిపించింది. అందుకే నేను మీ అందరికీ కూడా తెలియాలనే ఈ వీడియో అయితే చేస్తున్నాను.
ఈ మందు ఎలా వాడాలంటే ఎకరాకు 250 ml మాత్రమే సరిపోతుంది. ఇది డ్రిప్కు వదలాలి. మీరు ముఖ్యమైన విషయం ఇక్కడ గమనించాలి. వాడడానికి ముందు మొక్క దగ్గర తేమ ఖచ్చితంగా ఉండాలి. ఒకరోజు ముందు మనము డ్రిప్పుకు నీళ్లు వదులుకుంటే సరిపోతుంది. 250 ml PCT మందును 100 నుంచి 150 లీటర్ల మందులో కలిపి డ్రిప్పుకైతే వదలాలి.
ఇక్కడ బాగా తీయాల ఒక మందులో.
మందు విడిచిన తర్వాత 3 రోజులు నీళ్లు కానీ ఎటువంటి డ్రిప్ మందు కానీ వదలకూడదు. ఎందుకంటే ఆ 3 రోజులు మొత్తం వేరుకుళ్ళు, వేరు పురుగు మొత్తం అంతా పోతుందని ఉద్దేశంతోనే అలా చెప్తున్నాను. మీకు ఇంకా ఓపిక ఉంటే 250 ml PCT మందును 200 లీటర్ల నీళ్ళలో కలిపి మొక్కల దగ్గర పోసుకోవచ్చు. ఇలా పోసుకుంటే వెంటనే రిజల్ట్ మనకి బాగా వస్తుంది. మొక్క దగ్గరే వేరుకుళ్ళు, వేరు పురుగు, బుడం తెగులు అన్నీ ఉంటాయి కాబట్టి మొక్క దగ్గర పోసుకుంటే సరిపోతుంది. మీరు ఏ విధంగా చేసినా మొక్క దగ్గర తేమ మటుకు ఖచ్చితంగా ఉండాలి. ఈ మందు అయితే అన్ని రకాల పంటలకు కూడా వాడుకోవచ్చు. చీనీకి కానీ, బత్తాయి, బొప్పాయికి కానీ, కాయగూరలకు కానీ అన్ని రకాల పంటలకు కూడా వాడుకోవచ్చు. నేను వాడాను కాబట్టి బత్తాయికి వాడాను, డ్రాగన్కు వాడాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. మీకు డ్రాగన్ ఫ్రూట్స్ కావాలన్నా, ఏమన్నా మందుల కొరకు డౌట్ ఉన్నా, మొక్కలు కావాలన్నా నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9398242321.
ఇప్పటి నుంచి నా తోట చూపిస్తూ ఒక్కో వీడియోలో ఒక ఏ మందు వాడాలో, డ్రిప్పుకి ఏ మందు వాడాలో, ఏమి రోగాలకి ఏ మందు వాడాలో అని ఒక్కో వీడియోలో ఒకటి చెప్తూనే ఉంటాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముఖ్యంగా ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్.